ఈ రోజున డబ్బులు లేవు అంటూ మెడికల్ కాలేజ్ ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. అప్పు చేసిన లక్షల కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయని అడుగుతా ఉన్నాం. ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి లక్షల కోట్లు? అందులో కొంత అమౌంట్ పెట్టి మీరు మెడికల్ కాలేజ్ చేయలేరా? రాష్ట్రానికే కదా అది ఆస్తి ఉంటుంది, రాష్ట్ర ప్రజలకే కదా ఆస్తి ఉంటుంది. అంటే పేదవాడు చదువుకోకూడదు, పేదవాడు డాక్టర్ అవ్వకూడదు, పేదవాడు ఆరోగ్యానికి మేము ఇచ్చే విలువ ఇదే అని చెప్పకనే చెప్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి సరైన సమాధానం చెప్పడానికే, ఈ ఆలోచనని అడ్డుకోవడానికే ఈ ప్రైవేటీకరణ అనే ఆలోచనని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మరి ఈ రోజున గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలోనూ విస్తృతంగా ప్రజలు తమంత తాముగా వచ్చి మేము ఈ ఆలోచనని వ్యతిరేకిస్తున్నామంటూ సంతకాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే ఈ రోజు హైదరాబాద్ లో వృత్తిరీత్యా అవ్వచ్చు, వివిధ రకాల కారణాల వల్ల ఆంధ్రాకు సంబంధించిన ప్రజానీకం ఇక్కడ చాలా మంది ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున ఈ పల్నాడు IT wing, Palnadu జిల్లా వైఎస్ఆర్సీపీ IT wing ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వచ్చి సంతకాలు పెడుతూ ఉన్నారు. ఇది నిజంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన సమస్య కాదండి, ఇది ఒక సామాజిక బాధ్యత, మనందరి బాధ్యత. మన భవిష్యత్తు కోసం, మన ఆరోగ్యం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ రోజు మీరు పెట్టే ఒక సంతకం వాళ్ళ భవిష్యత్తును మార్చేస్తుందన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఏముందయా అంటే నకిలీ మద్యం, కల్తీ మద్యం, ఎక్కడ చూసినా ఆడవాళ్ళపై అత్యాచారాలు, ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు, ఇవి తప్ప ఈ రోజు రాష్ట్రంలో ఇంకేమైనా ఉన్నాయా? మీరు చేసిన ఒక్క మంచి పథకం చెప్పండి. ఛాలెంజ్ మీకు, ఒక్క మంచి పథకం చెప్పండి. ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్బీకే సెంటర్లు కానీ, గ్రామ సచివాలయాలు కానీ, ఈ రోజు 17 మెడికల్ కాలేజ్ కానీ, వీటన్నింటినీ చూస్తూ వణికిపోతూ పేర్లు మార్చడానికి పూనుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వం, మీరు ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్తారు కదా, మీ పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక్క పథకం చెప్పగలరా? మీకు చేత కాకపోగా చేసిన వాళ్ళని ఇలా చేసిన వాళ్ళు అభివృద్ధిని మీరు తప్పుదో పట్టించడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు అని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మీకు మీ దురాలోచనకి మధ్య అడ్డు గోడగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోరాడతారు. వారితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజలతో కలిసి ప్రజాపక్షాన్ని నిలబడి రాష్ట్ర ఆస్తి అయినటువంటి మెడికల్ కాలేజీని కాపాడుకుంటారని మరొకసారి గుర్తు చేస్తున్నాము. Make Andhra great again with Jagananna. జోహార్ వైఎస్ఆర్! జై జగన్!
జై జగన్! జై జగన్! జై PRK! జై PRK! జై PRK!
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.